నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. PGRS మీ కోసంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించాలి-ఆర్డీవో కృష్ణ నాయక్. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ప్రతి అర్జీని పరిశీలించి అర్జీదారునికి పూర్తిస్థాయి న్యాయం చేయాలని ఆర్డీఓ are Krishna Naik division స్థాయి అధికారులకు సూచించారు. Rajamahendravaramలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన PGRS మీ కోసం వేదికలో వచ్చిన అర్జీలను డివిజన్ స్థాయి అధికారులతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ PGRS మీ కోసం ద్వారా ప్రజల నుంచి ఆరు అర్జీలను స్వీకరించడం జరిగిందన్నారు. ప్రతి అర్జీని నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించి దరఖాస్తుదారునికి న్యాయం చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కట్టడం జరిగింది. కలెక్టర్ గారే మెయిన్, కలెక్టర్ గారు మేము చేయాలి.
ఉమ్.
కలెక్టర్
మళ్ళీ వేరే వాళ్ళు ఎలా అప్పుడు కట్టుకున్నప్పుడు వాళ్ళని ఎందుకు ఆపలేదంట?
కొంతమంది స్థలాల్ని ఆపారండి సార్.
ఈ డైరెక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఆ, ఇలా ఇష్యూ ఉంది అని చెప్పండి, మేడం చెప్తే అతను ఈ కొద్దిగా సీరియస్ తీసుకుంటారు. ఆ, ఈరోజే స్పందన ఉంటుంది. ఏంటమ్మా ఇష్యూ? మీది కూడా అదేనా?
అదే వికలాంగులు కదండి, భర్త పోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయిందండి.
ఓకే, ఏం పెన్షన్ రావట్లేదా?
ఐదు కేజీలని వస్తున్నాయండి ఇప్పుడు. పింఛను వస్తుంది.
ఉమ్,
ముప్పై ఐదు కేజీలు.
సరే, ఎలిజిబిలిటీ ఉంటే ఇస్తారులే. ఓకే, ఆ, చెప్తాను. ఇంకా ఎవరికి ఇవ్వలేదు, అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. మీరు ఎలిజిబుల్ అయితే ఇస్తారు.